హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా కాలింగ్ బెల్ ఎలా ఉంటుందో మీకు ఒకసారి చూపించాలనుకున్నాను, చూడండి. మా కాలింగ్ బెల్ ఎలా ఉంటుంది, మామూలు కాలింగ్ బెల్ కూడా ఉంటుంది. ఇంక ఇప్పుడు టమాటాల సీజన్ బాగుంది కాబట్టి టమాటాస్ ఇలాగా తెచ్చేసుకొని కడిగి తుడిచి ముక్కలుగా కట్ చేసి ఉప్పులో ఊరపెట్టి ఒక త్రీ డేస్ అలాగా ఎండపెట్టి ఆ వాటర్లో చింతపండుని నానపెట్టేస్తాను.
చిన్న చిన్న ముక్కలుగా
ఇవంతా ఒక త్రీ డేస్ ఎండబెట్టిన తర్వాత ఇవన్నీ కూడా గ్రైండర్కి వేసేస్తాను. గ్రైండర్లో బాగా మెత్తగా మెదిగిన తర్వాత తగినంత ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి పెట్టేసేసి ఒక ఒక జార్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కావలసినప్పుడు ఇలాగ తీసేసుకొని కొంచెం కొంచెం కూడా ఆవు పొడి, మెంతి పొడి, ఇంగువ అన్నీ వేసుకొని చక్కగా తాలింపు పెట్టేస్తాను నువ్వుల నూనెతో. వుడ్ ప్రెస్డ్ పల్లి ఆయిల్, నువ్వుల నూనె ఎక్కువ వాడతాను. ఇప్పుడు అయితే నువ్వుల నూనెతో తాలింపు పెట్టాను. నెక్స్ట్ టైము పల్లి ఆయిల్తో తాలింపు పెడతాను. ఇంకా ఏదైనా కానీ వేడివేడి అన్నంలో మా వారికి ఫస్ట్ ముద్ద పెట్టడం అయితే నాకు అలవాటు, టేస్ట్ కోసము. ఆయన ఓకే అంటే నాకు, ఆయన సాటిస్ఫై అయితే నేను సాటిస్ఫై అయినట్టే. మా పెళ్ళైన దగ్గర నుంచి ఇలాగే చేస్తూ ఉంటాను. అమ్మ పెట్టించేది కొన్నాళ్ళు, తర్వాత నాకే నేనే నేర్చుకొని అన్నీ నేనే చేసుకుంటాను. ఒక పాతికేళ్ళగా నేనే చేసుకుంటున్నాను అన్నీ కూడాను. కొంచెం కొంచెం క్వాంటిటీ చేసుకోవడం మొదలుపెట్టాను. ఇప్పుడు ఒక five K Gs twenty five mangoes తెచ్చుకొని అలాగ ఊరగాయ పెట్టుకోవడం అవన్నీ కూడా నేను నేర్చేసుకున్నాను. మా వారు టేస్ట్ చాలా బాగుంది బంగారం, ఇంకో ముద్ద పెట్టు, ఇంకొక ముద్ద పెట్టు అని పెట్టించుకుంటూ ఉన్నారు. నేనంటే అన్నీ మనసు పెట్టి చేస్తానండి, చక్కగా కుదురుతాయి అన్నీ కూడాను. చేస్తే ఓపికగా చేస్తాను, చేయకపోతే కొంచెం టైం తీసుకుంటాను. రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అనే టైం తీసుకుంటాను. కానీ టైం తీసుకున్న తర్వాత చేయడం మొదలు పెడితే చక్కగా చేసుకుంటాను. ఇంక ఇప్పుడు ఎవ్రీ సమ్మర్లో ఇలాగా కారం తక్కువగా ఉండే పచ్చిమిరపకాయలు తీసుకొచ్చుకొని అవి ఊరు మిరపకాయలు వేసుకోవడం అలవాటు. ఇలాగ పెరుగంతా దీనిలో వేసేసుకొని బాగా చిలికేసి వాటిల్లో ఉన్న మీగడ పొక్కులన్నీ తీసేసి ఉప్పు, జీరా పౌడరు కొంచెం వేసేసి అంత బాగా అలాగా ఈ హోల్స్ పెట్టుకున్న పచ్చిమిరపకాయలన్నీ కూడా ఒక టూ డేస్ దానిలో నానబెడతాను. బాగా చక్కగా నానిపోతాయి.
తర్వాత నేను వాటిల్ని ఎండలో పెట్టేసి ఒక త్రీ డేస్ వరుసగా ఎండలో పెడతాను, గలగల అనే వరకు. ఇంకా అలాగా మా అల్లుడు గారికి కూడా ఇష్టము, మా వారికి కూడా ఇష్టము. రెండు మూడు కంటే ఎక్కువ వేయించను. పప్పులో సాంబార్లో అలాంటప్పుడు మా వారు అడుగుతారు. వాళ్ళకి పిల్లలకి సగం ఇస్తాను, నేను కొన్ని ఉంచుకుంటాను. మా వారికే కాబట్టి ఒక టూ టూ వేపి ఇస్తాను ఎవ్రీ టైము. ఇంకా ఇలాగా నిమ్మ పులుసు వేస్తే కూడా చాలా బాగుంటుంది. జీలకర్ర పౌడరు అలాగ వేసేసి ఇలాగ అన్నీ ఒక టూ డేస్ ఊరపెట్టేస్తాను. అలా ఊరపెట్టడంలోనే వాటి కారం ఏమన్నా ఉంటే అంతా కూడా తగ్గిపోతుంది. నెక్స్ట్ డే అవి తీసి ఎండలో పెట్టడం, మళ్ళీ ఈవినింగ్ తెచ్చి మళ్ళీ ఈ మజ్జిగలోనే వేయడము, మళ్ళీ నెక్స్ట్ డే ఎండ పెట్టడం. అలా బటర్ మిల్క్ చిక్కగా అయిపోయే వరకు వేస్తూ తీస్తూ ఉండాలి. అలాగా తడిపి తడిపి మళ్ళీ ఎండపెడుతూ ఉండాలి. నైట్ ఏమో తడిపేసేయాలి, మళ్ళీ మార్నింగ్ ఎండపెట్టాలి. అలాగ మజ్జిగ అయిపోయే వరకు ఎండపెట్టచ్చు. ఇలాగా ఫోర్కుతో హోల్స్ వేస్తాను. హోల్స్ వేస్తే లోపల కూడా ఉప్పు పులుపు అన్నీ కూడా దిగుతాయి. నేనైతే ఒక వన్ కేజీ వేసాను. ప్రతి పని చేస్తేనే అవుతుందండి. ఇవన్నీ కడిగి తుడిచి ఇలా వేసుకొని అలా హోల్స్ చేసి ప్రతి చిల్లీకి హోల్స్ వేసి పెట్టడం అంటే కొంచెం టైం టేకింగ్ పనేను. నేను ఒకదాన్ని కష్టపడడం వల్ల నా ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారు కాబట్టి నాకు వాళ్ళ ఆనందమే నా సంతోషం. అన్ని పనులు అయిపోయిన తర్వాత ఇంకా భోంచేసి కాసేపు రెస్ట్ తీసుకుంటాను. ఇంకా ఆఫ్టర్నూను నా వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం అదంతా అదంతా చేసేసుకొని కాసేపు రెస్ట్ తీసుకుంటాను. ఇంకా ఈవినింగ్ సిక్స్ అయిపోతుంది. సిక్స్ అయిపోయాక తులసమ్మ దగ్గర, గుమ్మాల దగ్గర, దేవుడి దగ్గర దీపాలు వెలిగించేసుకొని డ్రై ఫ్రూట్స్ అలాంటివి నైవేద్యంగా పెట్టి హారతి ఇచ్చేసుకుంటాను. మా వారు చింతకాయలు, పండు మిరపకాయలు కూడా తీసుకొని వచ్చారు. అవి ఒక టూ డేస్ ఉన్నా కానీ మిరపకాయలు పాడైపోతూ ఉంటాయి కొన్ని కొన్ని. ఇంకా అందుకని కడిగేసి తుడిచేసి అలాగా ఆరపెట్టేస్తే ఉప్పు చింతపండు వేసేసి మిక్సీ పట్టి జార్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇంకా నేను టెర్రస్ మీదకి వెళ్ళి ఇలాగ స్టెప్స్ మీద నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి అక్కడ బాల్కనీలో చమేలి చెట్టులు, జాజి చెట్లు ఉన్నాయి. ఈవినింగ్ అయితే ఆ మొగ్గలన్నీ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి బాల్కనీలోంచి స్టేర్ కేస్ మీద నుంచి ఆ మొగ్గలన్నీ కోసుకుంటాను. పెద్దగా ఏమి రావు, అన్ సీజన్ కాబట్టి కొన్ని వస్తాయి. ఎంతైనా తల మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కాబట్టి నా హెయిర్ అయితే ఎప్పుడు కూడా మల్లెపూల వాసన వస్తూనే ఉంటుంది. నా హెయిర్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, సిల్కీగా ఉంటుంది హెయిర్ కూడా. మా వారు ఇలా తలలో చేయి పెట్టి ఇలా తల నుమిరారనుకోండి, చాలా స్మూత్గా ఉంటుంది, హెయిర్ అంతా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అని చెప్తూ ఉంటారు. బాల్కనీస్ కూడా చాలా నీట్గా ఉంచుకుంటాను. ఈ ఫ్లవర్స్ అన్నీ విచ్చుకున్నాయంటే ఇక్కడ ఇక్కడ కూర్చుంటాం మేము, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంకా ఈవినింగ్ అయితే నేను ఇలాగా దీపాలు వెలిగించేసుకుంటాను. ట్యూస్డే, థర్స్డే, ఫ్రైడే, సండే అలాంటి రోజుల్లో ఇలాగా గుమ్మాల ముందు మార్నింగ్, ఈవినింగ్ డిఫరెంట్ డిఫరెంట్ ల్యాంప్స్లో దీపాలు వెలిగిస్తాను. ఇంకా నైట్ అయిపోయింది కాబట్టి డిన్నర్కి ఇడ్లీ పెట్టేసి సాంబారు వేసి ఇచ్చేసాను. చట్నీ కూడా ఉంది. ఇవాళ అయితే నేను పసుపు కొమ్ములకి పూజ చేసుకున్నాను. ఈ పసుపు కొమ్ములు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి పంపించడం కోసము కొన్ని పసుపు కొమ్ములకి సరస్వతి స్తోత్రము, సౌభాగ్యలక్ష్మి అష్టోత్తరము చదువుకొని పూజ చేసుకున్నాను. అమ్మవార్లను అందరినీ ఒక చోట కొలువుంచి అక్కడ అమ్మవార్లకి కూడా పూజ జరుపుకున్నాను. ఆ పూజని మీకు కూడా చూపిద్దామని చూపిస్తూ ఉన్నాను. నాకు చిన్నప్పటి నుంచి కూడా పూజలు చేసుకోవడం అంటే చాలా ఇష్టము. ఎందుకంటే అమ్మ దగ్గరుండి అన్నీ నేర్పించింది. ఇంకా అలా అలవాటైపోయాయి. కాబట్టి దేవునికి సేవ చేయడం అనేది నాకు చాలా ఇష్టము. నా ఇంటి పనులు, నా పనులు అన్నీ కూడా శ్రద్ధ పెట్టి చక్కగా ఇన్ టైంలో అన్నీ చేసేసుకుంటూ ఉంటాను. ఎక్కడికన్నా ఎర్లీగా బయటికి వెళ్ళాలన్నా కానీ ఈ పనులు ఏవి కూడా ఆపను. ఇవన్నీ ఇంకా కొంచెం వన్ అవర్ బిఫోర్ లేసి ఇవన్నీ కంప్లీట్ చేసుకొని ఇల్లంతా నీట్గా సర్దుకొని అప్పుడు అప్పుడే బయటకు వెళ్తాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే maid five thirty, five forty ఫైవ్కే వచ్చేస్తుంది. చక్కగా ఇలాగా అంతా చిమ్మేసి నీళ్ళన్నీ చల్లేస్తుంది, మొక్కలకంతా వాటర్ పట్టేస్తుంది, అంతా నీట్గా పట్టేస్తుంది. ఇంకా నేను వచ్చి అక్కడ నించొని ఒక్కొక్కసారి ఆ టైంలో వీడియో తీసుకుంటాను. లేకపోతే మేడన్నీ చేసేసి చక్కగా ముగ్గులు అవి వేసేసి తను బెల్ కొడుతుంది. ఓకే అండి, Marvelous Mom's ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.